అవసరం లేదు. ఎవరైనా జన్మ మళ్ళీ కోరుకుంటారా? అలాంటి జీవన్ముక్తినిస్తుంది ఈ భగవద్గీత. ఆ అర్థంతో చెప్పిన శ్లోకాన్ని ఇంకొక అర్థంతో వాడుతున్నారంటే ఎంతటి అజ్ఞానంలో సమాజం ఉందంటే అంతటి అజ్ఞానంలో ఉంది. ఇంకా నా సైడ్ నుంచి ఈరోజు విశిష్టతను గురించి చెప్పాలంటే గురు పౌర్ణమి. వ్యాస భగవానుడు అందరికీ సద్గురువు. జీవన విధానాన్ని ఎలా చేస్తే మన జీవన బాట సుగమంగా ఉంటుందో చూపించిన మహానుభావుడి పుట్టినరోజు, జన్మదినం. వ్యాస అంటే అర్థం, అతని పేరు వ్యాస భగవానుడు కాదండి, కృష్ణద్వైపాయుడు. కృష్ణద్వైపాయులు. అయితే ఈయన ఆ మహాభారత యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుల వారికి కర్తవ్యాన్ని బోధించే సమయమున ఈయన దాన్ని సాక్షాత్తు జ్ఞానచక్షువులు ప్రసాదించడం వలన వినడం జరిగింది. దానిని చక్కగా అందరికీ రాబోయే కలియుగంలో మానవాళి అంతా కూడా కలిమాయలో పడిపోతున్నారు అని చెప్పి వ్యాసీకరించడం జరిగింది. ఆ గీతని, భగవద్గీతని వ్యాసీకరించడం అంటే క్లుప్తంగా సరళమైన పదాలలో, సంస్కృత పదాలలో అందరికీ అర్థమయ్యే విధంగా భావసహితంగా రాయడం జరిగింది. అందుకే ఆయన్ని వ్యాసుడు అన్నారు. మరి వేద వ్యాసుడు ఎందుకయ్యాడయ్యా? భగవద్గీత అంటే వేదాల ఉపనిషత్తుల సారాంశం అండి. వేదాలు ఉపనిషత్తులు అంటే ఏంటి? అవి అపౌరుషేయాలు, ఎవ్వరూ లిఖించలేదు. అవి సాక్షాత్ ఒక శక్తి, ఒక పరమాత్మ అద్భుతమైన శక్తి ద్వారా వెలువడినటువంటి అవి ఇలాంటి మహానుభావులు స్వీకరించి వ్యాసీకరించారు కాబట్టి ఆయన వేద వ్యాసులయ్యారు. మరి గురువు అంటే ఎవరు అంటే నేను ఒక చక్కటి చిన్న ఉపమానం చెప్తాను. ఒక గోవు తీసుకున్నాం అనుకోండి, ఆవు. ఆవు పాలు శ్రేష్టమండి. ఆవు శరీరం అంతా ఉంటాయి పాలు, శరీరం అంతా పాలే. కానీ నువ్వు ఆ ఆవు పాలను తీసుకోవాలంటే ఒకటే మార్గం. ఏంటవి? పొదుగు. ఏమంటారు దాన్ని? పొదుగు. ఆ పొదుగు ద్వారా మాత్రమే పిండుకోవాలి అంతటి శ్రేష్టమైన పాలను. అంతేనండి, విశ్వమంతా అనంత జ్ఞాన చైతన్య అంశ ఆవరించి ఉంది. ఆ అంశ ఎక్కడో లేదు, మనందరిలో ఉంది. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతన. నేను అందరిలో అంశలాగా ఉన్నాను అన్నారు. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున. అందరిలో బీజంలాగా ఆ పరమాత్మ ఆత్మరూపంలో ఉన్నాను అన్నారు. సర్వభూతస్థమాత్మాన, అందరిలో సమానంగా బీజం రూపంలో ఆత్మరూపంలో ఉన్నాను అన్నారు. మరి విశ్వమంతా వ్యాపించిన ఆ జ్ఞానాన్ని మనం ఎలా తీసుకోవాలి? అక్కడ పొదుగు ఆవు పాలని, ఇక్కడ విశ్వమంతా ఆవరించి ఉన్న ఆ చైతన్య అంశని, ఆ జ్ఞానాన్ని, ఆ ప్రజ్ఞని చెప్పాలి మీరే, భగవద్గీత కాదు. Very good. ఆ పొదుగు ఎవరయ్యా అంటే గురువు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక గురువు ఉండాలి, ఆత్మబోధ చేసే గురువు ఉండాలి. ఏంటి ఆత్మబోధ? స్వ అధ్యయనము, self study. Who are you? ఎవరు నువ్వు? ఎందుకు ఇలా, నువ్వెందుకలా, నేనెందుకు ఇలా, ఆవిడెందుకలా, what is the reason, ఏంటి డిఫరెన్సెస్ ఎందుకు వచ్చాయి అని తెలుసుకున్న నాడు ఏ పిల్లాడు వాడి జన్మ గురించి చింతించడు. ఇంకా సరికదా, it's my responsibility అని గర్వంగా ఫీల్ అవుతాడు. అది ఏ పొజిషన్ అయినా ఉన్న స్థితిని స్వీకరిస్తారు. ఆ స్థితిలో తను ఎలా నడిస్తే తను తెచ్చుకున్న కర్మలు, ఎన్ని కర్మలు తెచ్చుకుంటే నేను ఇలా పుట్టాను, మరి అవి కరగడానికి ఏం చేయాలి? నిష్కామ కర్మయోగం ఉండాలి, సమత్వ బుద్ధి యోగం ఉండాలి, కర్మల సమర్పణ చేయాలి, సమత్వ భావన ఉండాలి, అందరి ప్రపంచాన్ని పరమాత్మగా చూడగలగాలి, ద్వంద్వాలకు అతీతంగా ఎదగాలి, గుణాలకు అతీతంగా ఎదగాలి. ఇవన్నీ నేర్పించిందండి నాకు ఈ భగవద్గీత. ఇవన్నీ ఏ రోజైతే మనం చేస్తామో జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ ఉండవు. శోకరహిత జీవితం, ఇంకా చెప్పాలి అంటే శత్రురహిత జీవితం. Love all, serve all. అందరినీ ప్రేమించు, అందరితో సమంగా ఉండు, కుల మత భేదాలు ఏవీ లేవు అని నేర్పిస్తుంది భగవద్గీత. సర్వ ప్రాణుల సమైక్యతను నేర్పిస్తుంది. మనలో ఎందుకు నేను ఇలా పుట్టాను, నాలో ఉండే జ్ఞానాన్ని నేను ఎలా ప్రజ్ఞలాగా మార్చుకోవాలి, ధ్యానం నేర్పించింది, ఓంకార స్మరణ నేర్పించింది, జీవితంలో ఏదైనా క్లిష్ట పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలి అన్నీ నేర్పించిందండి భగవద్గీత. మరి ఇలాంటి భగవద్గీతని నెల్లూరు నగరంలో ఈ మహానుభావుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే, ఏమయ్యా మీరెందుకయ్యా బోధిస్తున్నారు, ఏం మేం లేమా హిందువులండి, మేము ఎక్కడికైనా పోతే ఏం మేం లేమా, మా గ్రంథం మేము బోధించుకోమా అని అంటే ఆయన ఒకే మాట సమాధానం చెప్తున్నారండి, I am an Indian, నేను భారతీయుణ్ణి, ఇది భారతీయుల ఆధ్యాత్మిక గ్రంథం, మరి నేను దీన్ని ఎందుకు చదవకూడదు? ఇది మీరు ఫస్ట్ నుంచి కనుక ప్రచురణ చేసి ఉంటే మా నాన్నోళ్ళు ఎందుకు వస్తారు, ఈ మతంలోకి ఎందుకు వచ్చి ఉండేవాళ్ళు, వాళ్ళ కడుపున పుట్టడం నా దౌర్భాగ్యమా? మరి ఆ పరమాత్ముడు ఎందుకు ఏం ఎంచుకున్నాడో నాకు అసలు ఒక్కొక్కసారి దిక్కు తోయదండి. ఆయన చెప్పి నాలాంటి వాళ్ళని వందల మందిని తయారు చేశాడు మహానుభావుడు. ఈరోజు నాకు కలిగింది మీ అందరితో భావాలను పంచుకునే ఈ గురు పౌర్ణిమ నాడు ఈ భాగ్యం. ట్రస్ట్ పెట్టాడు, GVT Geetha Vaibhav trust. నా ఈ మిగిలిన జీవితాన్ని ఈ భగవద్గీత ఇంత ఉందని ఆయన తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇది అందరికీ నేర్పించాలని మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్, మందిరం, తన గృహాన్నే మందిరం చేసేసుకున్నారు. అది రాను రాను ఏమైందంటే, మేము గీతా జయంతి డిసెంబర్ జరుగుతుంది, ఆ గీతా జయంతిని పురస్కరించుకొని మీలాంటి స్కూల్స్ పుట్టపడిలో కూడా ఒకసారి చెప్పామనుకుంటాను. మా మరిది ఇక్కడ టీచర్గా పనిచేశారు, మా సిస్టర్ గిరిబాబు, వల్లెటూరు గిరిబాబు, శివజ్యోతి.
హెచ్ఎం వేరు. సో అప్పుడు కూడా ఏంటంటే ఒక 40 శ్లోకాలు, ఆణిముత్యాలు లాంటి శ్లోకాలు నాలాంటి వాళ్ళని తయారు చేసి రోజు వెళ్ళి ఒక నెల వెళ్తాం స్కూల్కి, పిల్లలందరికీ 200 మందికి 40 శ్లోకాలు నేర్పించేస్తాం. చక్కగా వాడి ఇంటికి వెళ్ళి ఆ శ్లోకాలు చెప్పి ఆ శ్లోక భావాలతో అనుష్ఠానం చేస్తుంటే దేనికి మొండిగా ఉండరు, దేన్ని అడగరు, దేన్ని బాధపడరు, ధైర్యంగా ఉంటారు, అన్నింటినీ అడ్జస్ట్ చేసుకుంటారు. మానసిక తర్వాత మెమొరీ స్కిల్స్ పెరుగుతాయి. You believe it or not, it's fact. I love.